అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఈ నెలలో అంటే సంక్రాంతి పండుగ పురస్కరించుకుని కొన్ని బకాయిలు రిలీజ్ చేయొచ్చనే ఊహాగానాలు అయితే వెలువడుతున్నాయి. అయితే ఈ తరుణంలో ఉద్యోగులకు మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏ బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. సో మనకి గత సెప్టెంబర్ నెలలో కొన్ని డిఏ బకాయిలను విడతల వారీగా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. So as per the schedule డిసెంబర్లో కూడా కొన్ని డిఏ బకాయిలు అయితే చెల్లించాలండి. ఆ రెండుకి సంబంధించి విడతలకి సంబంధించి డిఏ బకాయిలు అయితే చెల్లింపులు జరగలేదు. అయితే మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా కొన్ని డిఏలు ప్రకటించే అవకాశం ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏను కూడా విడుదల చేసే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో మనకి మొత్తం నూట ఎనభై నాలుగు ఉద్యోగ డిఏ ఏరియర్స్కి సంబంధించి జూలై రెండు వేల పద్దెనిమిది డిఏ ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ ముప్పై ఒకటి నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ ముప్పై నెలలు, రెండు వేల ఇరవై జనవరి డిఏ ఇరవై నాలుగు నెలలు, రెండు వేల ఇరవై జూలై డిఏ పద్దెనిమిది నెలలు, రెండు వేల ఇరవై ఒకటి జనవరి డిఏ పన్నెండు నెలల డి బకాయిలు, ఇక రెండు వేల ఇరవై ఒకటి జూలై డిఏకి సంబంధించి ఆరు నెలల బకాయిలు, రెండు వేల ఇరవై రెండు జనవరి డిఏకి సంబంధించి పద్దెనిమిది నెలల బకాయిలు, రెండు వేల ఇరవై రెండు జూలై డిఏకి సంబంధించి పదహారు నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. అయితే మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కూడా అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోకి ఎంటర్ అయిపోయాం. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు ఇంకా ప్రకటించలేదండి. ఆ రెండు డిఏ బకాయిలకి సంబంధించి సుమారుగా seven point two eight percentage D A బకాయిలు అయితే ఉద్యోగుల ఖాతాలో ఇంకా జమ కావాల్సి ఉన్న నేపథ్యంలో ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ కూడా సీన్లోకి వచ్చేసింది కాబట్టి ఈ డిఏ కూడా పెండింగ్లో ఉన్నట్టే. సో కాబట్టి మనకి రెండు వేల ఇరవై మూడు సంబంధించి రెండు డిఏలు, రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించి ఒక డిఏ, స్టిల్ మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. గత డిఏ బకాయిలకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఇరవై మూడు వరకు చూసుకున్నట్లయితే నూట ఎనభై నాలుగు డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ ఉద్యో ఈ డిఏ బకాయిలకు సంబంధించి ఒక్కో ఉద్యోగికి సగటున రెండు లక్షల నుంచి మూడు లక్షల పైగా రావాల్సి అయితే ఉంది. సో ఈ విధంగా నష్టపోతున్నారండి. సో కాబట్టి త్వరితగతిన ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి డిఏ బకాయిలు అయితే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.